దళిత ఇతర పేదల ఇళ్ల స్థలాలు కబ్జా చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. APRCS demand. ప్రభుత్వం తమకు కేటాయించిన ఇళ్ల స్థలాలను కబ్జా చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని తమ ఇళ్ల స్థలాలను తమకు కేటాయించాలని డిమాండ్ చేస్తూ
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం కలెక్టర్ ఆఫీస్ వద్ద ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం పీజీఆర్ఎస్లో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ ఆందోళన కార్యక్రమానికి జనసేన మండల ఉపాధ్యక్షులు గంగాధర్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సూరి అరుణ్ కుమార్లు పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ ధర్నాను ఉద్దేశించి ఏపీఆర్సీఎస్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజాబాబు మాట్లాడుతూ, రంగంపేట మండలం ఈలకొలను గ్రామంలో ప్రభుత్వం దళిత ఇతర పేదలకు సర్వే నంబర్ 12లో ఇళ్ల స్థలాలు కేటాయించారని, సుమారు 15 మందికి ఇచ్చిన ఇళ్ల స్థలాలను కొంతమంది అక్రమార్కులు అధికార పార్టీ అండదండలతో అధికారులను మేనేజ్ చేసుకుని అక్రమంగా ఆక్రమించుకున్నారన్నారు. ఆ స్థలాలలో మట్టితో మేరక చేయించి చుట్టూ కంచె వేసి కబ్జా చేశారన్నారు. గత నెల 24వ తేదీన బాధితులు ధర్నాకు ఉపక్రమించగా సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చి నేటికి అధికారులు సమస్య పరిష్కరించలేదన్నారు. రంగంపేట మండల అధికారులు భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తున్నారని విమర్శించారు. దళితుల ఇతర పేదల స్థలాలను ఆక్రమించుకున్న వారిపై క్రిమినల్ కేసులు పెట్టకుండా నోటీసులతో కాలయాపన చేస్తున్నారని ఆరోపించారు. పైగా మీరు ఆ స్థలాల్లో ఇల్లు ఎందుకు కట్టుకోలేదని లబ్ధిదారులను వేధిస్తున్నారన్నారు. తక్షణమే జిల్లా కలెక్టర్ గారు ఈ విషయంపై విచారణ చేపట్టి కబ్జాదారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుని సర్వే చేయించి స్థలాలు విభజించి పేదల భూములు పేదలకు పంచాలని ప్రభుత్వంని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఆర్సీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి బి రమేష్, నాయకులు రామలింగేశ్వరరావు, ఎల్ఏ సత్తిబాబు, పీడీఎస్యువి రాష్ట్ర నాయకులు కడితే సతీష్, జిల్లా కార్యదర్శి శ్రీకాంత్, పారిశుద్ధ్య కార్మికుల సమైక్య కన్వీనర్ బొత్స యేసు, జాన్, పీఆర్సీఎస్ నాయకులు తానికి అంకుశం నాయకత్వం వహించారు.
ఈరోజు రంగంపేటలో జరిగిన అన్యాయం ఎలా ఉందంటే, కూటమి ప్రభుత్వం కూడా వచ్చి కూడా మనం పేదలకు ఎంత అన్యాయం చేస్తున్నాం అన్నది కూటమి ప్రభుత్వం కంపల్సరీగా ఇది వెనక్కి తిరిగి చూడాలి. 24 మంది పట్టాలు ఇచ్చి కూడాను ఈ రోజు ఆ పట్టాలు ఇచ్చిన భూమిలో కూడాను మీకు భూమి లేదు, మీరు బయటికి వెళ్ళిపోండి అని చెప్పి ఆ భూమిలోని మట్టి తోలి ఫెన్సింగ్ వేసి మీకు సంబంధం లేదు అని ఆ గ్రామంలో ఉన్న నాయకులు వీళ్ళందరూ వాళ్ళు చేస్తున్న ఈ యొక్క కార్యక్రమాన్ని మేము పై దృష్టికి తీసుకెళ్ళాము. ఇప్పుడు కూడా చర్య తీసుకోలేదు. మన ఎంఆర్ఓ దగ్గరికి అలాగే కలెక్టర్ గారి దగ్గరికి కూడా వచ్చి ఈ కార్యక్రమం చెప్తే కూడా ఇప్పుడు వచ్చే నెల రోజులైనా సరే దాన్ని ఎవరు పట్టించుకోలేదు. పేదలకు మాత్రం అన్యాయం చేస్తే ఇది కూటమి ప్రభుత్వం అయినా సరే ఏ ప్రభుత్వం అయినా సరే మేము అండగా నిలిచి వాళ్ళకి పోరాడతామని. జై జనసేన, జై జనసేన.
తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం ఏళ్లకొల్ల గ్రామంలో దళిత పేదలకి గత ప్రభుత్వంలో జగనన్న కాలనీలో ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలని అక్రమంగా మరి ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల అండదండలతో అక్కడ ఉన్నటువంటి కొంతమంది పెత్తందారులు ఆ భూములను కబ్జా చేశారు. దాంట్లో మట్టితో మెరక చేసి చుట్టూ కంచెని ఏర్పాటు చేసి అక్కడ పేదలు ఆ ఇళ్ల స్థలాల్లోకి వెళ్లకుండా మరి ఆ భూమిని కబ్జా చేసి ఎవడొస్తాడో చూసుకుందాం, అధికారం మాకుంది, అధికార పార్టీ మేము అని చెప్పేసి విర్రవీగుతూ ఆ భూముల్ని స్వాధీనం చేసుకుని ఆ పేదలు రానవట్లేదు. దీని మీద 24వ తారీఖు గత ఫిబ్రవరి నెల 24వ తారీఖున సచివాలయం దగ్గర ధర్నా చేస్తే ఇమీడియట్ గా ఎస్సీ గారు వచ్చి ఆర్ఐ గారు వచ్చి ఆ ధర్నాను ఆఫ్ చేయడానికి ప్రయత్నం చేశారు తప్ప సమస్యని పరిష్కారం చేయడానికి కృషి చేయట్లేదు. ఈ నేటికి కూడా ఆ సమస్య పరిష్కారం కాలేదు. అధికారుల అండదండలతోనే, కేవలం అధికార పార్టీ అండదండలతోనే అక్కడ ఆ భూములను కబ్జా చేస్తూ ఉన్నారు. దీని మీద జిల్లా కలెక్టర్ గారు తక్షణమే స్పందించి దీని మీద విచారణ జరిపించి పేదల భూములు కాపాడాలని కోరుతా ఉన్నాం. దాని మీద విచారణ జరిపించి ఆ దళితుల భూములు ఎవరైతే ఆక్యుపై చేస్తా ఉన్నారో, అక్రమంగా ఆక్రమించుకుంటున్నారో వాళ్ళని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మీద వాళ్ళని బుక్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే ఆ భూముల్ని సర్వే చేసి విభజించి పేదల భూములు పేదలకు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు వల్లూరు రాజుబాబు, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం.
జిల్లా ప్రధాన కార్యదర్శి, సంక్షేమ సంఘం. గత నెల రోజుల నుంచి గత ప్రభుత్వంలో కొంతమంది పేదలకి ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగిందండి. ఆ ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పటి నుంచి కూడా చాలా రకాలుగా లబ్ధిదారుల్ని ఇబ్బంది పెడుతూనే వచ్చారు. ఎన్ని విధాలుగా మేము ట్రై చేసినప్పటికీ కూడా ఈ యొక్క అక్రమదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క రాజకీయ లబ్ధి తీసుకుని ఆ యొక్క లబ్ధిదారులకు ఇచ్చిన ఇంటి పట్టాలు ఇచ్చినటువంటి స్థలాల్లో అక్రమార్కులు ఆక్రమించుకుని మట్టి తోలేసి పెంచింగ్ చేసినప్పటికీ ఈ యొక్క సమస్యని సంబంధిత అధికారులు కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, మండల సర్వే ఆర్ఐ గారికి, సంబంధిత అధికారులకి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా అక్రమార్కులకి కొమ్ము కాస్తూ ఈ పట్టాలు ఇచ్చినటువంటి లబ్ధిదారులను అన్యాయం చేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యని పరిష్కరించే వరకు కూడా ఈ యొక్క పోరాటం ఆగదని సమయంగా తెలియజేస్తుంది.
భూ కబ్జాదారులపై చర్యలు, ఈలకొల్లలో భూ కబ్జాదారులపై చర్యలు, పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు కబ్జా చేస్తున్న భూ కబ్జాదారులపై చర్యలు.
జై చెట్టివలస.
సిగ్గు సిగ్గు దళితేతర పేదల భూములు కబ్జా చేయడమా? సిగ్గు సిగ్గు దళితేతర పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు కబ్జా చేయడమా? ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల స్థలాలు కబ్జా చేయడమా? దళితులకి ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల స్థలాలు కబ్జా చేయడమా? దళితులకి ఇచ్చిన స్థలాలను కబ్జా చేయడమా? దళితులకి ఇచ్చిన ఇళ్ల స్థలాలను కబ్జా చేయడమా? చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి భూ అక్రమదారులపై, దళితుల భూముల అక్రమదారులపై, దళితుల భూములు ఆక్రమించిన వారిపై.
వెంటనే.
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. దళితుల భూములను ఆక్రమించిన వారిపై, భూ కబ్జాదారులపై చర్యలు, భూ కబ్జాదారులపై చర్యలు.
జిందాబాద్, రైతు జిందాబాద్.